ఓం నమో వెంకటేశాయ. అన్నమాచార్యులు రచించినంటి కీర్తనలు మన గురువుగారి ద్వారా మనమందరం కూడా అద్భుతమైన గానాన్ని మనమందరం కూడా విందాం. వింటూ ఆనందమైన జీవితాన్ని గడుపుదాం. గురువుగారు అత్యంత పవిత్రంగా బ్రహ్మ కడిగిన పాదము పాటని మనమందరం ఇప్పుడు విందాం. జై శ్రీరామ్.
కాచినవాడు మా మనసు దోచినవాడు మంగళాకారుడు మా కులదేవుడు శ్రీ శ్రీనివాసుడు శ్రీ శ్రీనివాసుడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోదము. బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోదము. ఒక్క కీర్తన పాడినా నా స్వామి ధన్యము ధన్యము ఈ జన్మ ధన్యము. ఒక్క కీర్తన పాడినా నా స్వామి ధన్యము ధన్యము ఈ జన్మ ధన్యము. బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన మోదము. ఒక్క కీర్తన పాడినా నా స్వామి పుణ్యము పుణ్యము ఈ జన్మ ధన్యము. ఎన్ని మెట్లు ఎక్కినా నా స్వామి నిష్టగా నిన్ను కొలిచితే, ఎన్ని మెట్లు ఎక్కినా నా స్వామి నిష్టగా నిన్ను కొలిచితే, తలనీలములు ఇచ్చిన తండ్రి నీవని బంగారు వాకిలిలో సాష్టాంగపడితే, తలనీలములు ఇచ్చి తండ్రి నావని బంగారు వాకిలిలో సాష్టాంగపడితే, ఆపదలు తొలగించవా నా స్వామి ఆప్తుడవు నీవే కదా. ఆపదలు తొలగించవా నా స్వామి ఆప్తుడవు నీవే కదా. ఆపదలు తొలగించవా నా స్వామి ఆప్తుడవు నీవే కదా. బ్రహ్మ కడిగిన పాదము నా స్వామి పూజ చేసిన ముదము, ఒక్క కీర్తన పాడినా నా స్వామి పుణ్యము పుణ్యము ఈ జన్మధన్యము. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే హరే కృష్ణ. చూశారు కదా అద్భుతమైనటి భజన కీర్తనలు, అన్నమాచార్యులు రచించినంటి కీర్తనలు మీరందరూ తెలుసుకోవాలనుకుంటే, మరిన్ని వినాలనుకుంటే Vaikuntham G D M YouTube channel like చేయండి, షేర్ చేయండి, సనాతన ధర్మాన్ని కాపాడండి.